के घर आज ప్యారీ దుల్హనియా చలి.
అన్న, యాక్చువల్‌గా చాలామంది జ్ఞానం, జ్ఞానం అంటారు కదా!
అవును,
అసలు ఆ జ్ఞానం అంటే ఏంటి?
ఇంకా ఇలా కూడా అంటారు, నేను నైన్టీన్ నైంటీ సిక్స్లో జ్ఞానంలోకి వచ్చాను.
<chuckles> ప్రతి ఒక్కళ్ళు జ్ఞానం, జ్ఞానం అంటారు. అసలు ఏంటి దానికి మీనింగ్?
సో నిన్న కూడా ఒక మిత్రుడు నాకు ఫోన్ చేసి ఈ ఇదే టాపిక్ ఓపెన్ చేశాడు.
హ్మ్. ఆ!
నేను అతనితో ఏం చెప్పానంటే, ప్రపంచంలో జ్ఞానం అని చెప్పుకునే లక్షల కోట్ల పుస్తకాలు ఉన్నాయి, ఎవడన్నా పుస్తకాలు అజ్ఞానం ప్రింట్ చేస్తాడా?
హ్మ్. <laughs>
Show me one book which prints ignorance.
Okay.
లేదు కదా, ఎవడైనా జ్ఞానమే ప్రింట్ చేస్తాడు. బట్ అందులో ఏది జ్ఞానం అని నీకెట్ట తెలుస్తుంది?
హ్మ్. హ్మ్.
దీన్ని ఫస్ట్ ఫిజికల్ రియాలిటీలో అర్థం చేసుకుందాం.
ఓకే.
ఏది ఆహారం అని ఎట్ట తెలుస్తుంది? నీ నోరు ఏదైనా తినగలుగుతుంది, ఏదైనా నవలగలుగుతుంది, ఏదైనా మింగొచ్చు.
హ్మ్.
But how do you know that what is good food?
మనకి హెల్త్ మంచిగా హ్మ్.
అంటే సింపుల్ ఫార్ములా, తింటే ఎక్కువ శక్తి రావాలి, ఈజీగా అరగాలి, దాంతోపాటు షిట్టు బయటికి వెళ్ళిపోవాలి, నీ బాడీ ఖాళీ అయిపోవాలి.
మనకి ఏదైతే హెల్త్. ఓకే. హ్మ్. హ్మ్.
నీ బాడీ ఇంతకుముందు నిన్న ఎట్లున్నదో ఇవాళ అట్లనే ఉంచేది,
హ్మ్.
అంతే కదా. దాని యొక్క స్వభావాన్ని మార్చ మార్చనిది అది, దాన్ని గుడ్ ఫుడ్ అన్నావు.
హ్మ్. హ్మ్.
సో ఏది జ్ఞానం అంటే నువ్వు ఎన్నన్నా చదువు, చదివిందంతా ఓన్లీ ఇన్ఫర్మేషనే అని మర్చిపోవద్దు మనిషి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఎవరైతే కూర్చొని కోట్ చేస్తున్నారో భగవద్గీత చాప్టర్ నెంబర్, ఇది జస్ట్ మెమరీ.
హ్మ్. హ్మ్.
చాలా ఎక్కువ మెమరీ ఉన్నవాడు ఎక్కువ వర్బల్గా చెప్పగలుగుతాడు, అదేమంత గొప్ప విషయం కాదు.
హ్మ్. హ్మ్.
అసలు ఈ జనరేషన్లో ఏ మెమరీ ఉండక్కర్లే, చక్కగా ఐప్యాడ్ ఓపెన్ చేసుకో, ఎందుకు గుర్తుపెట్టుకోవాలి? నీ కళ్ళ నీ చేతిలో ఉన్న iPad two fifty six G B ఏదైతే మెమరీ ఉందో that is your memory only, నీ ఎక్స్టర్నల్ మెమరీ అది.
హ్మ్. ఆ! ఆ!
సో నువ్వు ఇప్పుడు ఏది గుర్తుపెట్టుకోకర్లే.
ఓకే.
కానీ ఏది జ్ఞానం అవుతుంది? జ్ఞానం అంతా ఐప్యాడ్లు ఉంది ఇప్పుడు.
అవును. మొత్తం మన చేతిలోనే ఉంది.
ఒకప్పుడు పద్యాలు బట్టి వేసేవాళ్ళు, మంత్రాలు బట్టి పడతారు, కొందరు హోలీ ఖురాన్ బట్టి పడతారు, కొందరు బైబిల్ మొత్తం వర్సెస్ దాని హిప్స్ అంటారు, ఖురాన్ని బట్టి పడతారు.
హ్మ్. హ్మ్.
సో ఆరు వేల మూడు వందల ఆరు వందల ముప్పై ఆరు ఆయతలను బట్టి పట్టేస్తారు.
హ్మ్.
సో నువ్వు జస్ట్ బట్టి పడుతున్నావు అంతే, they don't even know the meaning of it.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఒక తమిళ పాట పాడుతా నేను, కానీ నాకు మీనింగ్ తెలీదు.
హ్మ్. మీనింగ్ తెలీదు.
నేను స్టేజ్ మీద అద్భుతంగా పాడాను ఇట్లా జనాలు సపోర్ట్, నాకు తెలియదు మీనింగ్, అందులో ఎవడెవడు ఏం తిట్టారో కూడా తెలియదు నాకు. సో దాన్ని నువ్వు ఆచరించినంత వరకు everything is just information and dust, అంతే అది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు let us come to this crux. దేన్ని జ్ఞానం అంటే అంటారంటే ఏది తెలుసుకొని అది ఆచరించడం వల్ల నీ జీవితం సింప్లిఫై అవుతుందో అదంతా జ్ఞానమే.
హ్మ్. ఓకే.
ఇంకంతే, ఇంక అంతకుమించి ఏది జ్ఞానం కాదు. ఇంకా మిగతా అంత చెత్త కావచ్చు, లేకపోతే భక్తి కావచ్చు, సాంప్రదాయం కావచ్చు, దాని మీదన కావచ్చు.
హ్మ్.
జ్ఞానం అనే దాన్ని ఒకవేళ నిర్వచించాల్సి వస్తే ఏది తెలుసుకోవడం వల్ల, ఏ సమాచారం నీ మనసులోకి రావడం వల్ల, దాన్ని నువ్వు ఆచరించడం వల్ల నీ జీవితం రోజు రోజుకి సింప్లిఫై అయ్యిందో, తేలిక పడుతుందో, then you are becoming enlightened.
హ్మ్. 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 Okay.
Light. అందుకే అన్నారు ఎన్లైట్. ఏం వెయిట్ నేను ఎవడనలే, ఇది కూడా బాగుంటుంది. ఎన్లైటెండ్ ఏం వెయిటెండ్ ఎవడనలే కదా. సో ఎన్లైటన్మెంట్ అంటే జస్ట్ కాంతికి సంబంధించింది కాదు. కాంతి అంటే అసలు మనోళ్ళు ఇట్లేదో వెలుతురు గిలుతురు ఊహించుకుంటారు, అట్లా కాదు.
హ్మ్.
దాని అస్తిత్వం ఉంది కానీ ఏ బరువు లేదు.
ఓకే.
సో జ్ఞానం అంటే అది. దీనికి కౌంటర్కి ఇంకో పదం ఉంది.
హ్మ్.
అటుపక్కనే అజ్ఞానం ఉంది, మధ్యన జ్ఞానం ఉంది, ఇటుపక్క విజ్ఞానం ఉంది.
హ్మ్. ఓకే.
ముగ్గురికి ఏ సంబంధం లేదు అసలు, మూడు వేరే వేరే. సో విజ్ఞానం అంటే ఏంది? ఈ జ్ఞానం అంటేనేమో నీ జీవితం సింప్లిఫై అవ్వడానికి ఉపయోగపడేది, ఇదంతా జ్ఞానం.
హ్మ్.
ఇంకా అది ఏదన్నా తీసుకో.
ఓకే.
ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ అది గురువు చెప్పాడా, నాయనమ్మ చెప్పిందా, అమ్మమ్మ చెప్పిందా, అరే వంట చేస్తుంటే అట్లా కాదురా, ఇటిట్లా కలిపితే జల్ది అవుతుంది బెట్ట, అది నువ్వు ఆచరించినావు, నిజంగానే జల్ది అయింది, నువ్వు ఆ విషయంలో నీ జ్ఞానం వచ్చింది.
<chuckles> హ్మ్. ఓకే.
నువ్వు యోగా చేస్తున్నావు, ఒక భంగిమ ఎంత చేసినా వస్తలేదు, ఎంతమందిని చేసి చెప్పారు, అట హఠాత్తుగా ఏదో పుస్తకం చదివావు, ఆ సమయంలో శ్వాస బంధిస్తే భంగిమ తేలిక పడుతుంది, నువ్వు వెంబడే చదివినావు, సమాచారం వచ్చింది, నువ్వు ఆచరించినావు, then your posture been simplified అయిపోయింది, నీ జ్ఞానం వచ్చింది ఆ విషయంలో.
హ్మ్. హ్మ్.
అంటే ఏది తెలుసుకోవడం వల్ల నీ జీవితం సరళతరం అవుతుందో, సింప్లిఫై అవుతుందో, నువ్వు ఒక గాలిలాగా అలలాగా ఎఫర్ట్లెస్గా మారిపోతుంటావు, అదంతా జ్ఞానమే.
సింపుల్. హ్మ్. ఓకే.
ఇందులో ఇవన్నీ ఉన్నాయి. ఏ ఫ్రెండ్ని తలుచుకుంటే నీకు హాయిగా ఉంటుందో వాడు నీ జ్ఞానంలో భాగం.
హ్మ్. హుహు.
ఇవన్నీ తలుచుకుంటే దమా ఖరాబ్ అవుతుందో వాడిని ఇలా జ్ఞానంలో భాగం కాదు, వాడిని నిన్ను కాంప్లికేట్ చేయడానికి వస్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడు మనం షర్ట్ వేసుకున్నాం, ముళ్ళు గుచ్చుకుంటుంది, తీసేస్తావా లేదా? అట్లా నీ మనసుకు గుచ్చుకున్న వాటిని తీసేసే ప్రక్రియ కూడా జ్ఞానమే.
ఓకే.
ఇదంతా జ్ఞానం కిందికి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు విజ్ఞానం అంటే, జ్ఞానం అంటే ఏమనుకున్నాం? మనం సింప్లిఫై అవ్వడానికి.
మనకి సింప్లిఫై చేసేది.
విజ్ఞానం అంటే మనిషి సమాచారాన్ని బయట ఏదన్నా తయారు చేసినప్పుడు దాన్ని సింప్లిఫై చేయడానికి వాడితే అది విజ్ఞానం అవుతుంది.
హ్మ్. ఓకే. మళ్ళొకసారి.
మొబ తనకు తను సింప్లిఫై అవ్వడానికి చేసినంత జ్ఞానం అయింది.
జ్ఞానం.
బయట వస్తువు కానీ ఏదన్నా పరికరం కానీ తయారు చేసినప్పుడు ఇదే సమాచారం వాడుతూ దాన్ని తయారు చేస్తూ పోతే వస్తువు సింప్లిఫై అవుతుంటే అది విజ్ఞానం అయింది.
హ్మ్. ఓకే.
ఎగ్జాంపుల్ టెలిఫోన్ అనేది విజ్ఞానం, సైన్స్.
హ్మ్. హ్మ్.
టెక్నాలజీ టెక్నాలజీ రోజు రోజుకి సింప్లిఫై అవుతుందా, కష్టమవుతుందా?
సింప్లిఫై.
ఇప్పుడు ఈ రోజు తయారు చేసిన ఫోన్ కంటే నెక్స్ట్ ఐదేళ్ళ తర్వాత తయారు చేసిన ఫోను ఖచ్చితంగా సింప్లిఫై అయ్యే ఉండాలి, ఫెయిల్ అవుతుంది.
ఇంకా సింపుల్. <chuckles>
అట్లా కొన్ని వేల సంవత్సరాల పరిణామ క్రమంలో మనిషి జీవితం సింప్లిఫై అయిందా కాంప్లెక్స్ అయిందా చూసుకో.
హ్మ్.
కాంప్లెక్స్ అయింది అంటే అయింది.
హ్మ్. మనిషి విషయంలో కాంప్లెక్స్ అయితుంది. హ్మ్.
కానీ నేను నేను రెండు వేల సంవత్సరంలో ఉన్న దానికంటే ఇప్పుడు చాలా సింప్లిఫైడ్ లైఫ్ నాది. నేను రోజు రోజుకి తేలిక పడుతున్నా.
హ్మ్. హ్మ్.
అసలు ఏం చేయాల్సిన అవసరం లేదు బతకాలంటే.
హ్మ్.
హాయిగా ఎక్కడో చోట ఒక మూల చూసుకొని కూర్చో. రమణతాత అరుణాచలం చూసుకున్నాడు, షిరిడి బాబా అక్కడ చూసుకున్నాడు, మా కుక్క మా ఇల్లు పైన చూసుకుంది నిజంగా. తర్వాత సబ్బు డొక్కు సబ్బు సబ్బు డొక్కును చూసుకుంది, కమోడు బాత్రూమ్ చూసుకుంది, ప్యాంటు కుక్కాన్ని చూసుకుంది, ప్రతిదీ అద్దం దువ్వెన అద్దం దగ్గర చూసుకుంది.
హ్మ్.
ప్లేస్ ప్రతిదానికి ప్లేస్ ఉంది, మనిషికి ఓ ప్లేస్ లేకుండా పోయింది. సో నీ ప్లేస్ నువ్వు కనుక్కొని అక్కడ స్థిరపడడం జ్ఞానం.
హ్మ్.
అందరినీ సమానంగా చూడడం జ్ఞానంలో భాగం. నీ దగ్గర ఏది ఉంటే అది హుందాగా షేర్ చేయడం లేదా ఇవ్వనండి అని చెప్పడం జ్ఞానంలో భాగం.
హ్మ్.
సో నువ్వేదైనా చేస్తున్నప్పుడు సామరస్యం జడకుండా ఒక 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 అలలాగా చేయడం జ్ఞానంలో భాగం.
ఓకే. హ్మ్.
సో నీ ఎగ్జిస్టెన్స్ వల్ల ఎవ్వరికి ఏ ఇబ్బంది కలగనట్టు నువ్వు జీవించే కళ ఒక జ్ఞానం.
హ్మ్.
ఇప్పుడు వాడు ఉంటే తాగుబోతుంటే తెలుస్తుంది, వాడు ఉందంటే గంట గంట తెలుస్తూ ఉంటుంది. వాడు ఏమెత్తేస్తాడో తెలియదు, ఎప్పుడు వీకులాడుతుందో తెలియదు. పిచ్చి కుక్క is far more better than this person అని తెలుస్తుంటుంది అందరికీ.
హ్మ్.
అట్లా కాకుండా నువ్వు ఉన్నావు అసలు, బట్ వాళ్ళు నీకు టీ ఇవ్వడం కూడా మర్చిపోయారు అసలు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి మనిషిగా బతకాలి అసలు. మరి అరే మేము ఇక్కడే ఉన్నాం, మేము అందరం తినేసినాం, బట్ నిన్ను మర్చిపోయినాం మేము.
హ్మ్.
Then you are living a wonderful life. ఆ టైంలో వాడు ఫీల్ అయితే వాడు రాంగ్ పర్సన్. అంటే వాడి ఎగ్జిస్టెన్స్ ఉంది కానీ వాడి బరువు ఎవ్వరి మీద లేదు.
హ్మ్. Okay.
Then you are such a wonderful person. మామూలుగా అయితే ఫీల్ అవుతారు, నన్ను వాళ్ళ ఇంటికి పిలిచి నాకు భోజనం పెట్టలే, ఇదో మా ఇంట్లోనే నా ఎదురుగా నేను ఇచ్చిన పైసలతో తిన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు ఒక ఎక్స్ట్రాడినరీ బీయింగ్ అవుతున్న కొద్దీ you become weightless.
హ్మ్.
అట్లనే ఒక ఎక్స్ట్రాడినరీ వస్తువు అవుతున్న కొద్దీ that also becomes weightless.
హ్మ్.
ఒకప్పుడు విమానం ఎట్లుంది, ఇప్పుడు విమానం ఎట్లుంది? ఖచ్చితంగా పది గ్రాముల బరువును తగ్గించాల్సిందే, తగ్గుతూ రావాలి, ఎఫిషియన్సీ పెరుగుతూ రావాలి, అందం పెరుగుతూ రావాలి.
హ్మ్.
అంటే ఎన్లైటన్ అయినప్పుడు సమాచారాన్ని వాడి నీ ఒక జీవన విధాన్ని అడాప్ట్ చేసుకున్నావు, పనులన్నీ తేలికవుతున్నాయి, ఆనందం ఎక్కువవుతుంది.
హ్మ్.
హ్మ్.
లేదా కన్సిస్టెన్సీ ఉంది. నీ జీవన విధానం ఒక సహజ ఉల్లాసంగా మారిపోయింది తప్ప అదొక బరువుగా లేదనిపిస్తలేదు.
హ్మ్.
సో ఇప్పుడు మనం చెప్పుకున్న దాంట్లో జ్ఞానం యొక్క నా డెఫినేషన్ ఇది. This is how I perceive knowledge.
హ్మ్. okay.
ఇప్పుడు నాకు జ్ఞానం ఉందా లేదా అంటే నాకు భగవద్గీత ఎన్ని శ్లోకాలు వచ్చు, ఖురాన్లో ఎన్ని ఆయతులు బట్టి పెట్టి, this is not జ్ఞానం.
హ్మ్.
ఏది ఆచరిస్తావో అదే జ్ఞానం.
ఓకే.
ఇప్పుడు నేను ఫార్ములా రాశాను, ఫోన్ ఎలా తయారు చేయాలి, యాభై ఏళ్ళు అయింది, వంద ఏళ్ళు అయింది, ఆరు వందలు అయింది. ఇప్పుడు ఈ ఫార్ములా వస్తే ఫోన్ డైల్ చేస్తుందా? దాన్ని తయారు చేయాలి కదా.
హ్మ్.
సో అది ప్రాక్టికల్గా మేనిఫెస్ట్ కానంత వరకు ఆలోచననే.
హ్మ్.
సో ఆలోచన, విచారణ, ఆచరణ, ఈ మూడు లేకపోతే నీ జీవితంలో అసలు ఎన్లైటన్మెంట్ రాదు.
హ్మ్. ఓకే.
కానీ ఇప్పుడు ఉన్న ఆశ్రమాలన్నింటిలోనూ ఆలోచన ఉంది, విచారణ ఉంది, ఆచరణ సంథింగ్ ఎల్స్ ఉంది.
హ్మ్.
అంటే వాళ్ళు సేవ చేస్తున్నారు, అన్నం వడ్డిస్తున్నారు, this is not ఆచరణ. ఇదంతా సర్వీస్ ఓరియంటెడ్.
హ్మ్.
నిన్ను ఫ్రాంక్ చెప్పాలంటే నిన్ను ఫూల్ చేయడానికి ఒక డివైస్ అన్నట్టు. నువ్వు కొన్ని వేల సంవత్సరాలు చేసినా నీకేం రాదు దానివల్ల.
హ్మ్.
సరే, జనాలు చేస్తున్నారు, all the best to them. అట్లా కాకుండా నేను చెప్పేది ఇంటెలిజెంట్ పీపుల్ కోసం.
హుహు. హ్మ్.
సో నువ్వు ఆలోచిస్తున్నావు ఎలా బాగుండాలని, ఎలా బాగుంటే బాగుంటుందని నువ్వు విచారించి దాన్ని ఆచరించి నువ్వు ఎన్లైటన్ అయిపోయినావు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ నేను ఎక్కడ చెప్పలేదు ఈ సూత్రం ఉపయోగపడుతుంది, ఈ పద్ధతి ఉపయోగపడుతుంది, లేకపోతే ఈ పుస్తకం ఉపయోగపడుతుంది, ఈ గురువు ఉపయోగపడతాడు, ఇవన్నీ ఇర్రెలవెంట్.
హ్మ్. హ్మ్.
ఏది ఉపయోగపడుతుందో నీకు తెలుస్తుంది. ఎగ్జాంపుల్, నేను బట్టల షాప్కి తీసుకెళ్తా, ఎట్లా తెలుస్తుంది నాకు నీకు ఏ సైజ్ వస్తుందో, లేకపోతే నీకు ఏ కలర్ నచ్చుతుందో?
హ్మ్. హ్మ్.
అలాగని మిగతావన్నీ బాగాలేవని కాదు కదా. సో వేరే వాళ్ళు నచ్చినట్టు నువ్వు ఉండాలనుకుంటే it takes thousands of years to understand life.
హ్మ్.
అట్లా కాకుండా ఇప్పుడు చెప్పిన ఈ చిన్న ప్రిన్సిపల్, ఇలా ఇప్పుడు ఇట్లా పెయింటింగ్ వేస్తూ ఎట్లా కూర్చొని పెయింటింగ్ వేస్తే నీకు ఉన్నట్టు తెలీదు, అది అలా అది నువ్వు పట్టుకోగలిగితే ఆ భంగిమ నీకు ఎన్లైటన్మెంట్ పోస్చర్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకే బుద్ధుడు ఇట్లా కూర్చుని హాయిగా
హ్మ్.
మంచిగా ఉంది, హాయిగా ఉంది. అట్లా కాకుండా ఉల్టా పల్టా నిలబడి ఒక ఫింగర్ మీద నిలబడ్డాడు అనుకో, బరువు అవుతుందా లేదా? సో తే రోజు రోజుకి నీ యొక్క లైఫ్ తేలిక పడుతూ ఉన్నట్టు నీకు తెలియాలి, నీకు అనుభూతి కలగాలి.
హ్మ్.
అది వేరే వాళ్ళకి తెలియదు. ఇంకోటి, అట్లా ఉన్న వ్యక్తి సమక్షంలో అందరికి ఒక అనుభూతి కలుగుతుంది, ఒక చిన్న sense of joy and satisfaction వస్తుంది.
హ్మ్.
అంటే ఒక పూల తోట దగ్గర ఉంటే ఎట్లయితే అనిపిస్తుందో అట్లా ఇటువంటి అనుభవం కలిగిన వాడు వాడు ఒక్క మాట చెప్పక్కర్లే.
ఓకే. హ్మ్. హ్మ్.
వాడు వంట చేస్తుండొచ్చు, బాత్రూమ్ కడుగుతుండొచ్చు, కానీ వాడి చుట్టూ ఒక జూబిలెన్స్ ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
అదొక సంకేతం మాత్రంగా చూడవలసిందే. అలాగని వాడు ఇప్పుడు కమెడియన్ కూడా కామెడీ చేస్తాడు, అది only act, that is not his life.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా నేను చెప్తున్నది ఎవడి జీవితం అయితే ఆచరణ వల్ల ఒక జీవన విధానంగా మారిందో వాడు జ్ఞానవంతుడు అంతే.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళంతా సమాచారవంతులు, జ్ఞానవంతులు అనడానికి లేదు. ఇది ఎవరికి వాళ్ళు క్లెయిమ్ చేసుకోవాలి.
హ్మ్.
నాలో ఎక్కువ సమాచారం లేదు.
హ్మ్.
ఒకవేళ సమాచారాన్ని నేను పుస్తకాల ద్వారా చెప్తే, నేను సింపుల్గా చెప్తే ఈ పుస్తకంలో ఉన్న సమాచారాన్ని నేను మీకు చదివి వినిపిస్తున్నా. ఈ పుస్తకంలో ఉన్న నేను ఆథెంటిక్గా చెప్పిన, ఇంతవరకు ఎవరు చెప్పలే. పరమహంస యోగానంద ఒక యోగాత్మకత ప్రపంచంలోనే గ్రేటెస్ట్ బుక్.
హ్మ్. హ్మ్.
అందులో ఒక్కొక్క అక్షరం కూడా నాకు ఉపయోగపడలే.
హ్మ్.
నా పుస్తకం నచ్చింది, నాకు ఉపయోగపడలే.
ఓకే.
ఎక్సలెంట్ షర్ట్ పీస్, నాకు నచ్చలేదు, నాకు సెట్ కాదు అది.
హ్మ్.
అదంతా ఈసోటెరిక్.
హుహు.
నేను అత్యంత పరమ సాధారణమైన జీవితం నాది, అదంతా నైచల్తా మాకు.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణ ఒక ఒకటి పార్టీ ఇవ్వాలంటే ఒక కుజైను, మల్టీ కుజైను, తర్వాత క్రూయిజ్లో వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి కరెక్ట్ ఇదంతా చేస్తేనే వాడి పార్టీ. నాదట్ట కాదు, ఇట్లా తిరిగి ఇట్లా ఇట్లా ఒక యాపిల్ పండు కోసుకుని తింటే పార్టీ అయిపోయింది.
హ్మ్.
అంటే I I have simplified my life so much. అందులో ఏ ఇమాజినేషన్కి, ఏ గ్లోరిఫికేషన్కి స్పేస్ లేదు అసలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఒక లైనేజ్ ఉంది, అసలు లైనేజే లేదు, అసలు పరంపరనే లేదు నా లైఫ్లో.
హ్మ్.
పరంపరలన్నీ ప్రపంచంలో ఉంటాయి, ప్రకృతిలో ఉండవు. సో ఇంతే. నీకేమర్థమైంది జ్ఞానం అంటే చెప్పు.
ఏదైతే సిం మనల్ని సింప్లిఫై చేస్తుందో, ఏ సమాచారం అయితే మనం సింప్లిఫై అయితదో అది జ్ఞానం.
ఏ సమాచారం అయితే సో ఇప్పుడు సింప్లిఫై అయితేనే నువ్వు అనంతంగా పని చేయగలుగుతావు, లేకపోతే నువ్వు బరువెక్కుంటావు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీ చెవుకు ఒక వంద కిలోల బాట వేసుకో ఇట్లా, నువ్వు ఏం చేస్తావు పని?
<chuckles>
సో ప్రతి మనిషి ఏదేదో మోస్తున్నాడు Ramya.
హ్మ్.
I don't know what they are. పీకే ఘర్ ఆజ్ ప్యారీ దుల్హనియా చలి పీకే ఘర్. మంచి పాట పాడుతుండు.
హ్మ్.
Let me get my right. పీకే ఘర్ ఆజ్ పీకే ఘర్ ఆజ్ ప్యారీ దుల్హనియా చలి పీకే ఘర్ ఆజ్ ప్యారీ దుల్హనియా చలి రోయే మాతా పితా ఉన్కి దునియా చలి రోయే మాతా పితా ఉన్కి దునియా చలి పీకే ఘర్ ఆజ్ ప్యారీ దుల్హనియా చలి. కోయి ఈ పాట వినండి చాలు. కోయి గుణ ఢంగ్ న ముझ में కోయి బాత్ హై, కోయి గుణ ఢంగ్ న ముझ में కోయి బాత్ హై, मेरे चुरियों में लाज अब तोरे हाथ है, छोड़ कर अपने बाबुल का अंगना चली. ఈ పాట నేను కొన్ని వందల సార్లు విన్నా చిక్కలేదురా నాయన.
హ్మ్.
ఈరోజు నేను వైలిన్ మీద ట్రై చేసి తెలిసింది అసలు అది అదొక రాగం లేనే లేదు.
హుహు.
ఎందుకు చిక్కలేదంటే ఇది మా పక్కింటి అంకుల్కి పంపించాలి, రా ఏ రాగమో చెప్తారు. అసలు అసలు అందులో రాగమే లేదు, అంటే ఎట్లా పడితే అట్లా కట్టిన పాట.
హ్మ్.
అందుకని ఎంత ట్రై చేసినా రాలే పాట అది. శంషాద్ బేగం జబర్దస్త్ పాడింది. సో ఇంతే జ్ఞానం అంటే.
హ్మ్.
ఏ ఏం తింటే నీకు శక్తి వస్తుందో నువ్వు తెలుసుకో,
హ్మ్.
ఏం తెలుసుకుంటే నీ జీవితం తేలిక పడుతుందో, నీ మనసు ఉన్నట్టు నీకు తెలియదు, ఏ ఆలోచనలు నిన్ను బాధించవు, ఏ వ్యక్తి నీ మనసులో కూర్చొని బరువుగాడు, ఎక్కడున్నా నీ ఇంట్లోనే ఉన్నట్టు అనుభూతి కలుగుతుందో, ఎవరిని చూసినా నీ వాళ్ళే అని తెలుస్తుందో, ప్రపంచం జస్ట్ ఒక అవసరం కోసం ఉంది, ప్రకృతి అనేది నీ యొక్క ఇల్లు అని తెలుస్తుందో,
హ్మ్. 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 హ్మ్.
ఇదంతా జ్ఞానమే. ఇది జ్ఞానం. Education is different, అది అవసరాల కోసం ఉద్యోగం కోసం ఉన్నది.
హ్మ్. హ్మ్.
జ్ఞానం ఉద్యోగం కోసం లేదు, నీ ఎగ్జిస్టెన్సీని సులభతరం చేయడానికి ఉన్నది అంతే.
హ్మ్.
ఇటుపక్క విజ్ఞానం అయిపోయింది, దానికి అటుపక్క అజ్ఞానం ఉంది.
హ్మ్.
ఇక ఈ జ్ఞానం కాకుండా మిగతాదంతా అదే.
<chuckles>